నెల్లూరు నగరంలోని స్థానిక కస్తూర్బా కళాక్షేత్రం నందు మై భారత్ కేంద్ర జిల్లా యువజన కేంద్రం విక్రమ సింహపురి యూనివర్సిటీ ఆధ్వర్యంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో university vice chancellor Allam Srinivasarao, university registrar Sunitha, జిల్లా youth officer Mahender Reddy, N S S officer Subbareddy, Uday శంకర్లు నిర్వహించిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, భారత ప్రధాని నరేంద్ర మోదీ ఆదేశాల మేరకు నవంబర్ ఇరవైవ తేదీ సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతి వేడుకలు సందర్భంగా దేశం మొత్తం నెల రోజుల పాటు నిర్వహిస్తున్న సమైక్యత పాదయాత్ర నెల్లూరులో స్థానిక పార్లమెంటు సభ్యుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆధ్వర్యంలో అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీ నెల్లూరు నగరంలోని వీఆర్సీ మైదానం నుంచి వేదాయపాలెం సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహం వరకు ఐదు కిలోమీటర్లు పాదయాత్ర నిర్వహిస్తున్నట్లు, కావున జిల్లాలోని యువతీ యువకులు, విద్యార్థులు, మేధావులు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని, అదేవిధంగా జిల్లా యువజన కేంద్రం ఆధ్వర్యంలో విద్యార్థులకు వ్యాసరచన పోటీలు, ఫిట్నెస్ అవగాహన కార్యక్రమాలు, సెమినార్లు, జిల్లా స్థాయి చర్చా పోటీలు తదితర విభాగాలు నిర్వహించి విజేతలకు బహుమతులు అందిస్తారని, అందులో విజయం సాధించిన వారు రాష్ట్ర స్థాయిలో పాల్గొంటారని, అందులో విజయం సాధించిన వారికి జాతీయ స్థాయిలో కూడా పాల్గొనే అవకాశం ఉందని, కావున ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరారు.
University registrar doctor K Sunitha గారికి, నెక్స్ట్ my Bharat యువజన కేంద్రం యొక్క అధికారులకి, మా విక్రమ సింహపురి యూనివర్సిటీ ఎన్ఎస్ఎస్ విభాగ అధికారులైనటువంటి ఉదయశంకర్ అల్లం గారికి, సుబ్బారెడ్డి గారికి, వచ్చిన మీడియా ప్రతినిధులకు అందరికీ నా శుభాభివందనాలు తెలుపుకుంటున్నాను. మనకందరికీ తెలుసు, భారతదేశానికి పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం వచ్చింది. రెండు వేల నలభై ఏడుకి వంద సంవత్సరాలు పూర్తి చేసుకోబోతుంది. ఈ వంద సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా భారతదేశం ప్రస్తుతం ఉన్న నాలుగవ అతిపెద్ద ఆర్థిక ప్రజాస్వామ్యము పొజిషన్ నుంచి ఒకటో దాని స్థానానికో లేదా రెండో స్థానానికో మనం ఏం చేసుకొని ముందుకెళ్తున్నాం. సో దీనిలో భాగంగా మన భారత ప్రధాని మాన్యశ్రీ నరేంద్ర మోడీ గారు రెండు వేల నలభై ఏడు కల్లా భారతదేశం అభివృద్ధి చెందిన దేశమై ప్రపంచంలో ఒకటి లేదా రెండవ అతిపెద్ద ఆర్థిక దేశంగా ఎదుగుతూ వికసిత్ భారత్ అవ్వాలనే ఒక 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 స్లోగన్ ఇచ్చారు. దానికి అనుగుణంగానే మన రాష్ట్రంలో మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్ రెండు నలభై ఏడు కల్లా స్వర్ణాంధ్రప్రదేశ్ అవ్వాలి అని ఒక స్లోగన్ ఇచ్చారు. సో ఈ రెండు సాకారం అవ్వాలంటే దేశభక్తి పెరగాలి, ప్రజల సహకారం అవసరం. సో ప్రతి రంగంలో పనిచేసే వ్యక్తులకు, విద్యార్థులకు, ప్రజలకి, ప్రతి రంగంలో పనిచేసే వాళ్ళు కూడాను ఈ దేశం యొక్క ఆ నినాదాలకు ఆకర్షితులై వాళ్ళు చేయాల్సిన పనిని కూడాను సక్రమంగా నిర్వర్తిస్తేనే ఈ దేశం ముందుకెళ్ళి వికసిత్ భారత్ ట్వంటీ ఫార్టీ సెవెన్ లేదా స్వర్ణాంధ్రప్రదేశ్ ట్వంటీ ఫార్టీ సెవెన్ సాకార దిశగా అడుగులు పడతాయి.
అనేది భారతదేశానికి అత్యంత అవసరమైనటువంటి అంశము. సో సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు మనకు జాతీయ సమైక్యత కోసము ఎంత కృషి చేశారు, ఎన్ని రకాలైనటువంటి రాజ్యాలుగా, వివిధ రాజ్యాలుగా ఉన్న భారతదేశాన్ని ఒక సమ అంటే మనకు ఒక దేశంగా ఒక ఒకే పరిపాలనా వ్యవస్థ కిందకి తీసుకురావడానికి కృషి చేశారు. సో మన great iron man of India అని కూడా అంత పట్టుదల గట్టిగాను చాలా కృషి చేసిన వ్యక్తి. అలాంటి వ్యక్తి యొక్క ఆ స్మరణ తెచ్చుకొని మనం ముప్పై ఒకటి జమ ఈ సమైక్యత యాత్ర, పాదయాత్ర అనేది చేస్తున్నాము. సో ఆ పాదయాత్రలో విస్తృతంగా ప్రజలు, యువత అందరూ భాగస్వామి అయ్యి ఆ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయాలి అనేది మన యొక్క కల్ సంకల్పము. సో ఈ సంకల్పంలో మీరందరూ కూడా భాగస్వాములై ప్రజలని ఎక్కువగా చైతన్యపరచాలి. ఈ కార్యక్రమం మన నెల్లూరులో ఈ ముప్పై ఒకటో తేదీన, అక్టోబర్ ముప్పై ఒకటో తేదీన, కావల్లో నవంబర్ ఏడో తారీఖున జరుగుతూ ఉంది. సో ప్రజలకు అవగాహన ఎక్కువగా ఈ కార్యక్రమం మీద పెంచాలి. ఎందుకంటే ఈ రోజు ఉన్నటువంటి బిజీ వ్యవస్థలో ఎక్కువ మంది మన యొక్క సామాజిక స్పృహ అనేది కానీ, లేదా జాతీయ సమైక్యత మీద కావచ్చు, ప్యాట్రియాటిజం మీద కొంచెం తక్కువ దృష్టి పెడుతున్నారు. సో మళ్ళీ మనం పునరంకితం అవ్వాలి, జాతీయ సమైక్యతకి మనందరం కృషి చేయాలి. ఈ పాదయాత్రని, సమైక్యత యాత్రని దిగ్విజయంగా చేయడానికి మీరందరూ కూడా విస్తృతంగా తెలియ ప్రజలకి ఇన్ఫర్మేషన్ అందజేయాల్సిందిగా కోరుచున్నాను.
సుబ్బారెడ్డి గారికి, అలాగే హరికృష్ణ గారికి ఇచ్చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ సమావేశానికి ఇచ్చేసిన పత్రికా విలేకరులకి, అలాగే ఎలక్ట్రానిక్ మీడియా ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా భారతదేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు కంప్లీట్ అయినప్పటికీ ఇంకా అభివృద్ధి చెందుతున్న భారతదేశంగానే ఉంది. అభివృద్ధి చెందిన భారతదేశంగా మనం తీసుకెళ్ళడానికి యువతలో మనం చైతన్యాన్ని నింపాలి. అలాగే మనకి స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా మన భారతదేశం అనేక రాజ్యాలుగా ఉండే ఉంది, స్వతంత్ర రాజ్యాలుగా ఉండేది. దాన్ని ఏకం చేయడానికి సర్దార్ వల్లభాయ్ పటేల్ ఎంత కృషి చేశారో మన అందరికీ తెలుసు. అందులో భాగంగానే మనకి ఈ నెల ముప్పై ఒకటిన సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి సందర్భంగా దేశవ్యాప్తంగా దాదాపు ఏడు వందల యాభై జిల్లాల్లో యూనిటీ మార్చ్, అంటే మనం యూనిటీ కోసం నడవాలి, అలాగే భారతదేశం కోసం నడవాలనే ఉద్దేశంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి.